ఈరోజు గ్రూప్ టూ త్రీ పోస్టుల పెంపు కోసం మేము ప్రగతి భవన్కి రావడం జరిగింది. అయితే వాస్తవానికి ప్రగతి భవన్కి వస్తున్నా కానీ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు మమ్మల్ని. ఎందుకంటే ప్రగతి భవన్ పెట్టిందే ప్రజా సమస్యలు వెళ్ళడానికి, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి. ఎందుకంటే గత ప్రభుత్వం ఉండే నియంతృత్వ పాలన, మాది ప్రజాస్వామ్య పాలన, మేము ప్రజాస్వామ్యం తెచ్చినాం. ప్రజాస్వామ్య పాలన అందరికీ ప్రజలందరికీ అందుబాటులో ఉన్నట్టు పెట్టారు. కానీ ఇప్పుడు మేము వస్తుంటే మమ్మల్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు ఇక్కడ. ఎందుకంటే మేము పెద్ద ఉగ్రవాదులం కాదు, పెద్ద ఇది ఇది కాదు, టెర్రరిస్టులం కాదు, ఏం కాదు, నిరుద్యోగులం మేము అంతే. కేవలం గ్రూప్ టూ త్రీ ఉద్యోగాలు పెంచండి అని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇచ్చడానికి వస్తే మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి గద్దె దించింది నిరుద్యోగులే. ఈరోజు నిరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి కారణం కూడా నిరుద్యోగులే. అయితే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు ఏం మాట ఇచ్చింది, ఖచ్చితంగా గ్రూప్ టూ పోస్టులు త్రీ గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచే మేము ఖచ్చితంగా మీకు పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఆ రోజు మాట ఇచ్చింది. అయితే ఆ రోజు నిరుద్యోగులు అందరూ కూడా సుమారు అశోక్ నగర్లో ఉన్న చాలామంది అభ్యర్థులు కూడా బస్సు యాత్ర చేసి సుమారు జిల్లా ప్రతి జిల్లా జిల్లా తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కష్టపడ్డారు. ఎందుకంటే ప్రతి ఒక్క అభ్యర్థి తాను సొంతంగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఏ విధంగా కష్టపడతాడో ఆ విధంగా కష్టపడ్డాడు. కానీ ఈనాడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిరుద్యోగులని పట్టించుకోకుండా మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఇక మీతో మాకు అవసరం లేనట్టు ప్రవర్తించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి మేము బరాబర్గా చెప్తున్నాం, మా మెయిన్ డిమాండ్ ఏంటంటే ఈరోజు గ్రూప్ టూ ఉద్యోగాలు ఒక రెండు వేలు పెంచాలి, గ్రూప్ త్రీ ఉద్యోగాలు ఒక మూడు వేలు పెంచాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక ఆ రోజు సీఎం సీఎం గారు మాట్లాడుతూ ఉంటారు, మేము ఆల్రెడీ ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్పేసి అంటారు. ఎక్కడ భర్తీ చేస్తారు మీరు? గత ప్రభుత్వంలో రిక్రూట్మెంట్ చేసిన ముప్పై వేల ఉద్యోగాలు ఇప్పుడు భర్తీ చేసి మేము భర్తీ చేసినాం అంటారు. ఏది మన పాత కుండలో కాక కొత్త నీళ్ళు పోసినట్టు అట్లా అట్లా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక రెండు లక్షల ఉద్యోగాల మేనిఫెస్టో కూడా ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఎక్కడ ఇచ్చారు సార్ రెండు లక్షల మేనిఫెస్టో? ఆ రెండు లక్షల మేనిఫెస్టో ఉద్యోగం సంబంధించి వెబ్ నోట్ ఏమైనా, ప్రెస్ నోట్ ఏమన్నా ఇక్కడ ప్రతి భవన్కి ఏమైనా గోడలకి ఏమైనా అతికిచ్చారా? ప్రెస్ నోట్ చూద్దాం అన్నట్టు వచ్చినా కానీ మాకైతే ఏమపడలేదు. ఇక్కడైతే లోపల కూడా అనుకుంటే సార్ మాకు కూడా ఏం లేదని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాల మేనిఫెస్టో ఇస్తామన్నారు కాబట్టి నిరుద్యోగులు అందరూ కూడా మీ వెనక నిలబడి మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నిరుద్యోగులను పట్టించుకోకుండా అశోక్ నగర్లో ఉన్న అభ్యర్థులంతా చిల్లరగాళ్ళు, వాళ్ళకి మాట్లాడరాదు, అంతా ఒక కమిటీలాగా తయారని చెప్పేసి ఈనాడు మనం గెలిపించుకున్న బల్మూరి వెంకట్ కానీ రిఎస్ఆర్ కానీ అంత వల్గర్గా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బరాబర్ చెప్తున్నాం, గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచకపోతే మాత్రం మళ్ళీ ఇరవై తారీఖు లోపు లక్ష మంది టీఎస్పీఎస్సీ ముట్టడి మళ్ళీ చేస్తాం. గత ప్రభుత్వంలో ఆనాడు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టీఎస్పీఎస్సీ ముట్టడి సుమారు ఒక పదివేల మందితో చేసినాం. తెలంగాణ ఉద్యమంలో మళ్ళీ దశ ఉద్యమంలో మళ్ళీ మిలియన్ మార్చ్ జరిగిన తర్వాత మళ్ళీ అంత ఘనంగా జరిగిన టీఎస్పీఎస్సీ ముట్టడి ఉద్యమం అదే కాబట్టి మళ్ళీ ఒకసారి లక్ష మందితో టీఎస్పీఎస్సీ ముట్టడి చేస్తాం కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం.